అరణ్యంలో అన్న రాముడి వెనుక నడుస్తూ ఉన్నాడు లక్ష్మణుడు. చేతిలో ధనుస్సు, కళ్లలో అప్రమత్తత, మనసులో మాత్రం ఎవరికీ తెలియని అలసట. రాముడు అడిగాడు, లక్ష్మణ, రాత్రంతా నిద్రపోలేదా అని. లక్ష్మణుడు నవ్వుతూ చెప్పాడు, అన్నా, నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు నాకు నిద్ర ఎందుకు? అది నవ్వు మాత్రమే. కాని ఆ నవ్వు వెనుక దాచిన బాధ ఎవరికీ కనిపించలేదు. పద్నాలుగు ఏళ్ల వనవాసం. అన్నకు సేవ చేస్తూ, సీతకు కాపలా కాస్తూ, ఒక్కసారి కూడా నాకు అలసట అని చెప్పలేదు. రాముడు ధర్మం గురించి ఆలోచిస్తే, లక్ష్మణుడు ప్రమాదం గురించి ఆలోచించేవాడు. సీత చిరునవ్వు కోసం తన కోపాన్ని మింగేవాడు. తన మనసులో మాత్రం ఒక్క మాట, అన్నకి ఏ ఆపద రాకూడదు. మారీచుడు మాయజింకగా వచ్చాడు. సీత అన్నది, ఆ జింక కావాలి. లక్ష్మణుడు ఒక్క క్షణం ఆగిపోయాడు. అతని మనసు అరవసాగింది. ఇది మాయ, ఇది ఆపద. అన్నకి చెప్పాలనుకున్నాడు. కాని అన్న మాటే ధర్మం. రాముడు వెళ్ళిపోయాడు. లక్ష్మణుడు సీతతో మిగిలాడు. దూరం నుంచి వినిపించింది, హా, లక్ష్మణా! సీత అన్నది, నీ అన్న ప్రమాదంలో ఉన్నాడు, వెళ్ళి కాపాడిరా. అప్పుడు లక్ష్మణుడి కోపం తొలిసారి బయటపడింది. అన్నకి ఏమీ జరగదు. ఆయనను ఈ భూమిపై ఎవ్వరూ ఓడించలేరు. ఇది సీతపై కోపం కాదు, తనను తాను అంచుకున్న కోపం. కానీ ధర్మం ముందు కోపం కూడా తలవంచింది. లక్ష్మణ రేఖ గీశాడు. అన్నను వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చేసరికి సీత లేదు. లక్ష్మణుడి చేతులు కంపించాయి. కళ్ళు నిండాయి. నా కోపం, నా సందేహం ఒక్క క్షణం అన్నకి చెప్పి ఉంటే. అప్పుడు అర్థమైంది, తన మౌనం కూడా ఒక త్యాగమే. కాని ఆ త్యాగం వెనుక బాధ ఎంత లోతైనదో. లక్ష్మణుడు ఎప్పుడూ గొప్ప మాటలు చెప్పలేదు. తన బాధను ప్రదర్శించలేదు. కోపాన్ని కూడా ధర్మం కోసం త్యాగం చేశాడు. అన్నకు సేవ అంటే తన భావాలను కూడా త్యాగం చేయడమే అని లక్ష్మణుడు జీవించి చూపించాడు. కొందరి కోపం మాటల్లో కనిపిస్తుంది. కానీ లక్ష్మణుడి కోపం మౌనంలో దాగుంది.